హాయ్ ఫ్రెండ్స్, చంద్రగ్రహణం గురించి మనందరికీ కూడా ఎన్నో అనుమానాలు, భయాలు ఉన్నాయి కదా. అసలు గ్రహణం అంటే ఏమిటి, ఎందుకు భయపడతారు? ఈ వీడియోలో సింపుల్గా శాస్త్రీయంగా తెలుసుకుందాం. చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజున భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే లైన్లోకి వచ్చేటప్పుడు భూమి మధ్యలో ఉండి చంద్రుడిపై నీడ పడడం వల్ల చంద్రుడు కనిపించడం లేదు. కొన్నిసార్లు ఎరుపు రంగులో కూడా కనిపిస్తుంది. దాన్ని బ్లడ్ మూన్ అంటారు. మన దేశంలో గ్రహణం సమయంలో భయాలు ఎందుకు? హిందూ సాంప్రదాయాల ప్రకారం గ్రహణ సమయంలో శక్తులు మారతాయని నమ్మకం. పూజలు ఆపేయడం, తినకపోవడం, గర్భిణీలు జాగ్రత్తగా ఉండటం ఇవి అనాయాసంగా ఎప్పటి నుంచో వస్తున్న వ్యవహారాలు. కానీ సైన్స్ ప్రకారం ఇవేమీ హాని చేయవు. వాస్తవానికి చంద్రగ్రహణం విరామ సమయంలో మన కుటుంబం మంత్రములు, ధ్యానం చేయడం ఆచరించవచ్చు. గ్రహణం తర్వాత స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. స్నేహితులు, చంద్రగ్రహణం ఇది భయపడాల్సిన విషయం కాదు. భౌతిక జగత్తులో సహజమైన సంఘటన మాత్రమే. నమ్మకాలకు విలువ. శాస్త్రీయ దృష్టిలో గ్రహణానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇలా సమగ్రంగా వివరించాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా చంద్రగ్రహణం సరికొత్తగా భయం లేకుండా నిజమైన శాస్త్రీయ దృష్టిలో చూద్దాం. ఇప్పటికీ చాలామంది ఈ గ్రహణం రోజున గరిక కానీ తులసి కానీ తీసుకొని మన ఇంట్లో ఉన్న వస్తువులపై పెట్టుకోవడం ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం, ఆచారం మన హిందూ సాంప్రదాయ ప్రకారం. మీ ఇంట్లో మీరు కూడా ఇలా పెడుతూ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మా ఇంట్లో ఏదైనా మా హిందూ సాంప్రదాయం కాబట్టి నేను మా ఇంట్లో పెడుతూనే ఉంటాను. మీరు పెడుతున్నారా లేదా, ఏం పెడుతున్నారు కామెంట్లో తెలియచేయండి.